Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. ఈరోజు పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలకడ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనక మాటలు చూసుకుంటే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలకడ market top and top rate వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే అందుతుంది friends. Videos please support me my channel. Thanks for watching.